ఎక్కడికి వెళ్తున్నాం మనం? నవనాగరికులం అని చెప్పుకుంటున్నాం, కానీ మానవత్వాన్ని మర్చిపోతున్నాం. మానవ సంబంధాల పట్ల అసలు నమ్మకమే పోతుంది. పసిపిల్లలు, అభంశుభం తెలియని అమాయకులు ఏ చిన్న కష్టం లేదా భయం కలిగినా మొట్టమొదటిసారిగా వారి నోట వెంట వచ్చే పిలుపే అమ్మ అని. కానీ ఏం జరుగుతోంది? ఎక్కడ ఉంది లోపం? కన్న తల్లులే పిల్లల పట్ల మరణ శాసనాన్ని రాస్తున్నారు. వారు కామంతో కళ్ళు మూసుకుపోయి చేసిన తప్పిదాలకి పిల్లల్ని బలి చేస్తున్నారు. అమ్మ అంటూ కన్న పిల్లలే కాదు, ఎవరు పిలిచినా మాతృత్వపు మమకారంతో దగ్గరికి తీసుకునే తన సహజ గుణం ఏమైపోయింది? తన మనసులో ఏ సంఘర్షణలు, ఏ అసంతృప్తులు, ఏ గందరగోళాలు జరుగుతున్నాయి? భాగస్వామితో అసంతృప్తి అయితే విడిపోవచ్చు. ఆర్థికపరమైన కారణాలు అయితే సంపాదనకి అనేక మార్గాలు ఉన్నాయి, అది నిజాయితీగా. పోనీ ఆరోగ్య సమస్యల అంటే మెరుగైన వైద్య సదుపాయాలు కూడా చాలా ఉన్నాయి. కాకపోతే నా వ్యక్తిగత అభిప్రాయం ఏమిటంటే, మనలో ఇంకా చాలా మందికి మానసిక అనారోగ్యాల గురించిన అవగాహన లేదు. ఇంకా చాలా రావాల్సి ఉంది. అవగాహన రాహిత్యమే కాదు, ఇంట్లో వాళ్ళ సహకారం, సమాజంలో యాక్సెప్టెన్స్ కూడా కావాలి. ఎప్పుడైతే మానసిక ఆరోగ్య పరిస్థితులు బాగోవో అప్పుడు ఆ వ్యక్తి ప్రవర్తన ఇలా అనిశ్చితంగాను అనుచితంగాను మారే అవకాశం ఉంది. అలా అని అన్ని మానసిక రోగాల్లోనూ ఇలాంటి విపరీత ధోరణులు ఉంటాయని కాదు, కానీ కొన్ని కొన్ని సమస్యలు ఇలాంటి విపరీతమైన చర్యలకు కారణం అవుతాయి. అందుకే అంటున్నాను, మనం ఎంత సంపాదించాము, ఎంత పెద్ద ఇళ్లల్లో ఉంటున్నాము, అపార్ట్మెంటుల్లో ఉంటున్నాము, ఎలాంటి కంఫర్ట్స్ ఇస్తున్నాము, మన పిల్లల్ని గొప్ప గొప్ప స్కూళ్ళల్లో చదివిస్తున్నాము అన్నది ముఖ్యం కాదు. మనం మానసికంగా ఆనందంగా ఉన్నామా లేమా, మన శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం ఎలా ఉంటుంది అనే కనీస అవగాహన ఉండాలి. వీటన్నిటితో పాటు కుటుంబ వ్యవస్థ బలోపేతంగా ఉండాలి. అవగాహన రాహిత్యంతో ఎన్నో మానసిక అనారోగ్యాలు ఉన్నా వీటన్నిటికీ కలిపి పిచ్చి అనే ఒకే ఒక మాటతో వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయకపోగా మరి కాస్త ఇబ్బందులకు గురి చేస్తున్నాం. నాకు బీపీ, డయాబెటీస్ లేదా క్యాన్సర్, డయాలసిస్ మీద నేను ఉన్నాను అని చెప్పుకోవటానికి బాధ కానీ సిగ్గుపడని వాళ్ళని కానీ మనం సర్వసాధారణంగా చూస్తూనే ఉంటాం. అలానే మానసిక ఇబ్బందుల గురించి కూడా బహిరంగంగా మాట్లాడి అవి ఓ సాధారణమైన జబ్బులే అని, వారు కూడా మనలాంటి వారే అని గ్రహించి కొంచెం ఎక్కువ ప్రేమ, మరి కాస్త ఎక్కువ సమయం వారితో గడుపుతూ ఆరోగ్యకరమైన మనుషులను, మనసులను ఉండేలా చూడాల్సిన బాధ్యత మనందరిది. ఎవరు కావాలని ఇలాంటి ఘోరమైన పనులు ప్రత్యేకించి పిల్లల విషయంలో చేయరని, అది వారి మానసిక సమస్యల వల్ల జరిగిన ఘోరాలని గ్రహిద్దాం. వీలైతే అవేర్నెస్ క్రియేట్ చేయటమే కాకుండా మరి కాస్త ఓర్పు, నేర్పు, సరైన నిపుణుల సహాయం తీసుకుని మంచి మనుషులను, మంచి మనసులను బ్రతికించుకుందాం. మరి మీరేమంటారు? మీ యద్దనపూడి ఉషారాణి.